विद्यामणिपूर्णरत्नचषकं रक्तोत्पलं बिभ्रतीं सौम्यां रत्नघटस्थरक्तचरणां ध्यायेत्।
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇది నిన్న శుక్రవారం రోజు, అమావాస్య రోజు నేను చేసుకున్న పూజకి సంబంధించిన వీడియో అండి. నేనైతే నాకు తెలిసినంతవరకు, నాకు తోచినట్టు, నాకు వచ్చినంతవరకు నేనైతే ఇలా చేసుకున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. వంటగది అంతా చక్కగా కడిగేసుకున్నానండి. చక్కగా తుడిచి ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. బయట గాలి వాన వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అందుకని నేను ఇల్లు ఊడ్చే చీపుర్లు అవి బయట పెట్టేస్తాను. అవన్నీ అయితే తీసుకొచ్చి వంటగది గుమ్మం దగ్గర అయితే అలా పెట్టేసి ఉంచానండి. ఇంకా నీట్గా చేసేసుకున్నానండి. ఉదయాన్నే లేచిన తర్వాత ఇంటి ముందు ముగ్గు కూడా చక్కగా కళగా ఇలా అయితే వేసుకున్నాను.
ఇలా అయితే చక్కగా ఇంటి ముందు లక్ష్మీ
కళ ఉట్టిపడేలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను నా సొంత ఇంట్లోకి వచ్చినాక మొదటిసారి చేసుకుంటున్న అమావాస్య పూజ అండి. వచ్చి నెల అయిపోతుంది కదా, ఇప్పుడైతే అమావాస్య వచ్చింది. పోయినసారి అమావాస్యకి అయితే కొంచెం వీలు పడలేదండి చేసుకోవటానికి. అంటే అప్పుడే వచ్చి షిఫ్ట్ అవటం వల్ల ఇంకా ఆ హడావుడిలో అయితే ఉండిపోయాము. అప్పుడు కుదరలేదు, నాకు పూజ చేసుకోవటం వీలు పడలేదన్నమాట. ఇంకా ఈరోజు శుక్రవారము అమావాస్య, పైగా ఆషాఢం అమావాస్య కాబట్టి మనసుకి చాలా ప్రశాంతంగా కూర్చొని ఇలా అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈ ఇంట్లోకి వచ్చినాక ఈ ఐశ్వర్య దీపం పెట్టుకోవడం కూడా మొదటిసారండి. చక్కగా ముందుగా ఒక మూడు కుందులను అయితే తీసుకున్నాను. మట్టి ప్రమిదలు తీసేసుకొని వాటికి పసుపునైతే రాసేసుకుంటున్నానండి. మీకు ఆల్రెడీ ముందే తెలుసు, నేను ఇంతకుముందు కూడా షేర్ చేశాను ఈ ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలనేది. ఇంకా నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఇది. పైగా నా సొంత ఇంట్లో నేను చేసుకునే ఫస్ట్ మొదటి పూజ కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే ఇలా చేసుకున్నాను. సాయంత్రం పూట చక్కగా ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఐదున్నర దగ్గర నుంచే పూజ చేసుకోవటం ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా ఇవన్నీ పసుపులు రాసుకొని బొట్లు పెట్టుకోవటానికి ఇంకా టైం అయితే పడుతుంది కదండి, అందుకని చెప్పేసి ఇగోండి వీటన్నిటికీ ఇలా పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ఇంకా పూజ దగ్గరకు సంబంధించిన పూజా మందిరం అంతా కూడా నిన్ననే క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి. చక్కగా దేవుడి గదిలో ముగ్గులు కూడా వేసేసుకొని నిన్ననే నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు హడావుడి లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో.
ఇగోండి, పసుపు రాయటం అయితే అయిపోయింది. ఇంకా ఇవి పక్కన పెట్టేసి చక్కగా కుంకాలతోటి బొట్లు అయితే పెట్టుకుంటే చాలా నిండుగా అనిపిస్తుందండి. మనకు తోచినట్లు మన పద్ధతుల్లో ఏదైనా చక్కగా ప్రశాంతంగా చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చక్కగా పూజ అనేది ప్రశాంతంగా జరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో చక్కగా అమ్మవారి పాటలు పెట్టుకొని మనం పూజలో నిమగ్నమయ్యి పూజ చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకో తెలియదు కానీ ఈరోజు మాత్రం నాకు చాలా పాజిటివ్గా మనసంతా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఈ టైంలో అయితే నన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరండి. ఉదయం అయితే హడావుడిగా ఉంటుంది. ఇంకా టైం కూడా పదిన్నర పదకొండు అలా అయిపోతుంది నాకు పనులన్నీ అయ్యే వరకు. అలా హడావుడి పడుతూ చేసే బదులు నేను సాయంత్రం పూట ఎక్కువ చేసుకుంటూ ఉంటాను ప్రశాంతంగా. ఇగోండి, బొట్లన్నీ చక్కగా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసేటప్పుడు మాత్రం ఎవరితోటి మనం మాట్లాడుకోకూడదండి. మనకి మనసంతా పూజ మీదే ఉండాలి. ప్రశాంతంగా ఉంటేనే చేసుకోవాలండి. అది ఏ టైం అయినా పర్వాలేదు.
పది నిమిషాలైనా అరగంట అయినా
మనం దేవుడికి అనేది ఒక అరగంట ప్రశాంతంగా చేసుకోవాలండి పూజ అనేది. హడావిడి పడుతూ అస్సలు చేసుకున్నా అది అంత ఫలితం అనిపించదు. నేనైతే నాకు ప్రశాంతంగా ఉన్నప్పుడే చేసుకుంటూ ఉంటాను. అది ఉదయం అయినా సాయంత్రం అయినా సరే. ఒక్కొక్కసారి పనుల వల్ల ఉదయం పూట కొంచెం హడావుడిగా ఉండి ఉత్త దీపారాధన చేసుకున్నా సరే సాయంత్రం మాత్రం ప్రశాంతంగా అయితే చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటానండి. ఇంకా అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఇదిగోండి దీపాలన్నీ ఇలా వెలిగించుకుంటున్నాను. నిండుగా ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత బాగా అనిపిస్తుందండి, ముఖ్యంగా అమావాస్య రోజు. ఇంకా కామాఖ్య దీపాన్ని కూడా ఇలా సిద్ధం చేసుకొని చక్కగా పూజనైతే చేసేసుకుంటున్నాను. మీ అందరికీ తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. మనకు ఉన్నంతలో మనకి నచ్చినట్లుగా ఇలా చక్కగా నిండుగా చేసుకుంటే చాలండి. ఈ బియ్యం పిండితో చక్కగా దేవుడి దగ్గర ముగ్గు అయితే వేసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకాలు వేసుకొని ఇలా అయితే సిద్ధం చేసుకున్నాను దేవుడి మందిరాన్ని. చూడండి ఎంత కళగా అనిపిస్తుందో అసలు. మన దగ్గర ఉన్న రెండు పూలు పెట్టుకొని చక్కగా నిండుగా ముగ్గు వేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటేనే చాలా కళగా అనిపిస్తూ ఉంది దేవుడి గదంతా.
ఇంకా నైవేద్యంగా కొంచెం పాలనైతే వేడి చేసి పెట్టానండి అమ్మవారి దగ్గర. ప్రతి శుక్రవారం రోజు నేను అమ్మవారి దగ్గర పాలైతే పెట్టుకుంటాను. ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఉంటే అలాగే పెట్టేసుకున్నాను. ఇంకా శుక్రవారం శుక్రవారం నేను అమ్మవారి దగ్గర డబ్బులు అయితే పెట్టుకుంటూ ఉంటాను. అది ఇంత అని ఏముండదండి, ఒక్కొక్కసారి వంద పెడతాను, ఒక్కొక్కసారి యాభై పెడతాను. ఇంట్లో ఎంత చిల్లరుంటే అంత అయితే పెట్టేసి పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా శుక్రవారం రోజు మాత్రం చేంజ్ చేస్తూ ఉంటాను. అదే చేంజ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఎంత పెట్టామన్న ముఖ్యం ఏమి ఉండదండి, ఎంత ఉన్నా సరే పెట్టుకొని ప్రశాంతంగా పూజనైతే చేసుకొని లక్ష్మీదేవి అష్టోత్తరకాలు అయితే అన్నీ చదువుకున్నానండి. చక్కగా చదువుకొని ఇంకా పూజనైతే ముగించుకున్నాను. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఇలా చేసుకోవటం వల్ల నాకైతే. పైగా నా సొంత ఇంట్లో మొదటిసారి ఇంత చక్కగా అయితే చేసుకోగలిగాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పచ్చకర్పూరం కానీ కర్పూరం బిళ్ళలు కానీ ఇలా వేసుకొని ఇంటి దగ్గర గుమ్మం దగ్గర నుంచి చక్కగా ఇలా వెలిగించుకొని దీంట్లో ఒక ఐదు లవంగాలు మొగ్గలు ఉన్నాయి చక్కగా ఇలా వేసుకొని ఆ లవంగం మొగ్గలు కాలుతున్న వాసనలో ఇల్లంతా మనం ధూపం ఇచ్చుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. ఇది వారానికి ఒకసారైనా పది రోజులకు ఒకసారైనా ఇలా చేసి చూడండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా, నరదిష్టి కానీ ఏమన్నా ఉన్నా ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా నాకైతే చాలా బాగా ఉపయోగపడింది. అందుకని మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, చక్కగా గదులు గదుల్లోకి ఇలా తిరుగుతున్నాం అనుకోండి, ఆ లవంగం మొగ్గల వాసనకి కర్పూరం వాసనకి ఇల్లంతా ఒక మంచి అరోమా అయితే ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంటి నిండా చక్కగా ధూపం అయితే వేసుకొని ఇంటి మధ్యలో ఇలా అయితే పెట్టేస్తానండి ధూపాన్ని. ఇంకా ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు పూజనైతే ఇలా అయితే చేసుకున్నానండి.
ఇలాంటివి శుక్రవారం రోజు ప్రత్యేకంగా చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది.
మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు ఉంటానండి.